నడవలేని స్థితిలో ఓ వృద్ధురాలు కలెక్టరేట్కు వచ్చి పడుతున్న ఇబ్బంది చూసి నారాయణపేట జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ వెంటనే స్పందించారు. ప్రజావాణి కార్యక్రమానికి వచ్చిన రుక్మిణి అనే వృద్ధురాలు నడవలేని స్థితిలో తన ఇద్దరు కుమార్తెల సాయంతో ప్రయాసపడుతూ కలెక్టరేట్ మెట్లు ఎక్కుతోంది. అప్పుడే కలెక్టరేట్కు వచ్చిన కలెక్టర్ సిక్తా పట్నాయక్ వృద్ధురాలి ఇబ్బందిని చూసి వెంటనే వాహనం దిగి నేరుగా రుక్మిణి వద్దకు వెళ్లారు. ఆమె సమస్య అడిగి తెలుసుకున్నారు. తన కుమారుడు, కోడలు తనను చూసుకోవడం లేదని వృద్ధురాలు కలెక్టర్ ముందు వాపోయింది. చనిపోయిన తన భర్త ఉద్యోగం పొందిన కుమారుడు తనకు భోజనం కూడా పెట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఎలాగైనా తనకు న్యాయం చేసి ఆదుకోవాలని వృద్ధురాలు కలెక్టర్తో మొరపెట్టుకున్నారు. వెంటనే స్పందించిన కలెక్టర్ సిక్తా పట్నాయక్ వృద్ధురాలి కోసం వీల్చైర్ తెప్పించి పట్టణంలోని సఖీ కేంద్రంలో రుక్మిణికి చేర్పించారు. వృద్ధురాలి సంరక్షణ చూడని ఆమె కుమారునిపై తగిన చర్యలు తీసుకునేందుకు ఆర్డీఓ రామచందర్ను విచారణకు ఆదేశించారు.